నమస్తే విరాట్ న్యూస్ కి స్వాగతం జానీ మాస్టర్ ను ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచిన నర్సింగ్ పోలీసులు జానీ మాస్టర్ కు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించిన ఉప్పర్పల్లి కోర్టు జానీ మాస్టర్ పై ఫోక్సో యాక్ట్ నమోదు చేయడంతో రంగారెడ్డి జిల్లా కోర్టులో బెయిల్ అప్లై చేయనున్న జానీ మాస్టర్ న్యాయవాది జానీ మాస్టర్ ను చంచల్ కూడా జైలుకు తరలించనున్న నర్సింగ్ పోలీసులు गेट पे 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 गेट पे